ప్రార్థన. పరిశుద్ధుడు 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 అయిన తండ్రి, స్తుతి వందనములు స్తోత్రములు. యెహోవా, నేను కంఠధ్వని ఎత్తి నిన్ను ప్రార్థించినప్పుడు నా మనవి ఆలకింపుము, కరుణతో నాకు ఉత్తరమిమ్ము. మహోన్నతుడు అయిన తండ్రి, దివ్యమైన వాక్యము ద్వారా మమ్మల్ని తృప్తిపరిచినందుకు స్తోత్రములు తండ్రి. కరుణగల దేవుడివి, కరుణతో మా ప్రార్థన విజ్ఞాపనలను ఆలకించుచున్న దేవుడివి తండ్రి, పరమందు ఆసీనుడైన దేవుడివి. ఎలుగెత్తి మేము ప్రార్థన చేసినప్పుడు మా ప్రార్థనకి జవాబిచ్చే ఏకైక దేవుడు నీవే ప్రవ్వా. దేవా, నీ పాదముల చెంత చేరిన వారిని ఎవరిని త్రోసివేసే దేవుడు కాదు ప్రవ్వా. దేవా, నీ సన్నిధిలో మేము వెతికినప్పుడు, నీ సన్నిధిలో మేము ప్రార్థించినప్పుడు దేవా మమ్మల్ని జ్ఞాపకము చేసుకుంటున్న దేవుడివి తండ్రి. నీకు మొరపెట్టేటువంటి భాగ్యం మాకు ఇచ్చారు ప్రవ్వా. ప్రార్థన అటువంటి ప్రవ్వా మేము చేసినప్పుడు, ప్రార్థనా విజ్ఞాపనలతో మీ పాదముల చెంత మేము చేరినప్పుడు తండ్రి మమ్మల్ని దర్శించి మాకు ప్రవ్వా ఉత్తరం ఇచ్చేటువంటి దేవుడు మీరే కదా. మమ్మల్ని ప్రేమించుచున్న దేవుడివి, మా కార్యమును సఫలము చేయుచున్న దేవుడివి. దేవా, నిన్ను ఆశ్రయించిన మా యెడల నీ ఉన్నతమైన కృపను కనపరచుచున్న దేవుడివి తండ్రి. మాకు కరుణతో ఉత్తరం ఇవ్వండి ప్రవ్వా. నీ ప్రియులు కంఠధ్వని ఎత్తి ఎలుగెత్తి నీకు మొరలిడుచున్నారు తండ్రి. వారి ప్రార్థన దయతో సఫలతనిచ్చి వారి యొక్క ప్రతి అవసరత నీ మహిమైశ్వర్యంలో తీర్చి వారిని సంతృప్తిపరచండి. వారిని సంతోషముతో సమాధానముతో నింపండి. మంచి ఆరోగ్యాలు నీ ప్రియబిడ్డలకు దయచేయమని క్రీస్తు ప్రభు పేరట ప్రార్థించి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్.